శిష్యులు ప్రభువుని అడిగారు, నీ రాకడకు సూచనలు ఏవి? 10 మంది కన్యకల ఉపమానం, తలాంతుల ఉపమానం, అన్యజాతులకు తీర్పు మొదలైన అంశాలు ఈ పాఠంలో మన ముందు ఉంచబడ్డాయి. క్రీస్తు వచ్చినప్పుడు అక్కడ ఉన్న ప్రజల వైఖరి ఎలా ఉంటుందో ఈ పాఠంలో చిత్రించబడింది. 10 మంది కన్యకల ఉపమానాన్ని సరిగా గ్రహించాలి. యేసుక్రీస్తు వచ్చినప్పుడు విశ్వాసులందరూ ఆయనతో వెళ్లిపోతారు. మన అర్హతలు కాదు, మన యోగ్యతలు కాదు, అదంతా ఆయన కృప. 10 మంది కన్యకలు సంఘానికి సాదృశ్యం కారు, ఇశ్రాయేలు జాతికి సంకేతంగా ఉన్నారు. శిష్యులు అడిగిన ప్రశ్నకు జవాబు చెప్తున్నాడు ప్రభు. మరో మాట, ప్రభు ఇశ్రాయేలీయులను గురించి ఈ మాటలు చెప్పినప్పటికీ వాటిని మన వ్యక్తిగత జీవితాలకు అన్వయించుకోగలం. మత్తయి సువార్త 25వ అధ్యాయం 1 నుండి 13వ వచనం వరకు. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకుని పెండ్లి కుమారునికి ఎదురు వెళ్లిన 10 మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో 5 బుద్ధి లేనివారు, 5 బుద్ధి గలవారు. బుద్ధి లేనివారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. బుద్ధిగలవారు తమ దివిటీలతో కూడా సిద్దెలలో నూనె తీసుకొని పోయారు. పెళ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రిస్తున్నారు. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనికి ఎదురు వెళ్లడానికి రండి అనే కేక వినబడింది. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరుచుకున్నారు. కాని బుద్ధిలేని ఆ కన్యకలు, మా దివిటీలు ఆరిపోతున్నవి గనుక మీ నూనెలో కొంచెము మాకివ్వండి అని బుద్ధిగల వారిని అడిగారు. అందుకు బుద్ధిగల కన్యకలు అన్నారు, మాకు మీకు ఇది చాలదేమో, మీరు అమ్మేవారి వద్దకు పోయి కొనుక్కోండి. వారు కొనబోతూ ఉండగా పెండ్లి కుమారుడు వచ్చాడు. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి వెళ్లారు. అంతటా తలుపు వేయబడింది. ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా, అయ్యా, మాకు తలుపు తీయి అని అడుగగా అతడు, మిమ్మును ఎరుగను అని నిశ్చయముగా చెబుతున్నాను అన్నాడు. ఆ దినమైనా ఘడియ అయినా మీకు తెలియదు గనుక మెలకువగా ఉండండి. శ్రోతలు వింటున్నారా? కన్యకలు పెండ్లి కుమారుణ్ణి కలుసుకోవడానికి వెళుతున్నారు. పెళ్లి కుమారుడు పెండ్లి జరిగిన చోటు నుండి తన వధువుతో కలిసి పెండ్లి విందుకు వస్తున్నాడు.
క్రీస్తుకు సంఘ వధువుకు వివాహము పరలోకములో జరుగుతుంది. అయితే పెండ్లి విందు ఇక్కడ ఈ భూమి మీదనే జరుగుతుంది. ఈ విషయాన్ని లూకా సువార్త ఇంకా విశదంగా చూపుతుంది. ప్రభు అన్నాడు, మీ నడుము కట్టుకోండి, మీ దీపాలు వెలుగుతూ ఉండనీయండి, ప్రభువు కోసం కనిపెట్టుకుని ఉండండి. ఆయన పెండ్లి స్థలము నుండి వస్తాడు. ఆయన వచ్చి తలుపు తట్టుతాడు. వెంటనే తలుపు తీయండి. లూకా సువార్త 12వ అధ్యాయం 35, 36 వచనాలు. శ్రోతలు గమనించండి, పెండ్లి జరిగింది. పెండ్లి కుమార్తె ఆయనతోనే ఉంది. ఆయన తన వధువుతో వస్తాడు. ఈ భూలోకంలో ఉన్న విశ్వాసులు ఆయన కొరకై కనిపెట్టుకుని ఉంటారు. అయితే యేసుక్రీస్తుతో ఉన్న పెండ్లి కుమార్తె సంఘమే. ఇక్కడ ఉన్న విశ్వాసులు సంఘము కాదు. సంఘము ఎత్తబడిన తరువాత రక్షించబడిన యూదులు. 7 సంవత్సరాలు ప్రభువు తన సంఘవధువుతో మధ్యాకాశంలో ఉండి అప్పుడు భార్యా సమేతంగా వస్తాడు. ఇది జ్ఞాపకం ఉంచుకుంటేనే కాని ఈ ఉపమానం బోధపడదు. కన్యకలు 10 మంది. వారిలో సగం మంది బుద్ధిగలవారు, మిగతా సగం మంది బుద్ధి లేనివారు. ఎవరికి నూనె సరఫరా ఉన్నదో వారు బుద్ధిగలవారు, నూనె లేనివారు బుద్ధి లేనివారు. నూనె పరిశుద్ధాత్మకు సంకేతం. నూనె లేని వారికి దివిటీలు మాత్రమే ఉన్నాయి. వెలగని దివిటీలు గలవారు వేషధారులు. బుద్ధిగలవారు బుద్ధి లేనివారు అందరూ నిద్రపోయారు. అయితే నిద్రపోయే వారిలో కూడా సగం మంది మాత్రమే పరిశుద్ధాత్మ గలవారు. పరిశుద్ధాత్మ లేనివారు పైకి భక్తి గలవారే గాని దాని శక్తిని ఆశ్రయించని వారు. ఏ ఘడియో ఏ దినమో తెలియదు గనుక మెలకువగా ఉండండి. ఆ దినము ఘడియ దశాబ్దం కాదు, శతాబ్దము కాదు, ప్రతి నిమిషము మెలకువగా ఉండి కనిపెట్టు.